కాకరకాయ నచ్చని వాళ్ళు కూడా తినాలంటే ఇలా చేసుకోవాలి. ముందుగా రెండు కాకరకాయలు తీసుకొని వీటిని పైనున్న తొక్కంతా తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టేసేసుకోవాలి. ఇందులో సాల్ట్ వేసేసుకొని వీటిని మంచిగా పిసికేసేసుకోవాలి. లో చేదంతా వెళ్ళిపోతుంది. దీంట్లో వాటర్ పోసేసుకొని ఇలా పిండేసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. స్టవ్ మీద డిష్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని ఇందులో కొంచెం జీలకర్ర వేసుకొని అలాగే కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని వీటన్నిటిని ఒక్కసారి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మంచిగా ఫ్రై అవ్వగానే ఇందులో కట్ చేసి పెట్టేసేసుకున్న ఒక ఉల్లిపాయ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇవి కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా రెండు వేయడం వల్ల రెండు మంచిగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై కాగానే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసుకొని ఒక్కసారి కలిపేసేసుకొని కొంచెంసేపు మూత పెట్టుకొని కొంచెంసేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టేసేసుకున్న రెండు టమాటాలు కూడా వేసేసుకోవాలి. ఈ టమాటాలు కూడా కొంచెం మగ్గగానే ఇప్పుడు ఇందులోకి సరిపడినంత ఉప్పు, కారం, ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి, అలాగే ఒక స్పూన్ వరకు పల్లీల పొడి కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇది మంచిగా ఉడకగానే ఇందులో కొంచెం వాటర్ వేసేసుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ టమాటా రెడీ.